శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో కుజగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో స్థితి పొందడం వల్ల గురుడితో కలిసి నలభై ఐదు రోజుల పాటుగా చేసేటువంటి ప్రయాణంలో పన్నెండు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు మధ్యన, అంటే దాదాపుగా నలభై ఐదు రోజుల పాటుగా karkataka rasi వారికి ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. అశుభ కంటే శుభత్వమే ఎక్కువగా ఉండబోతుంది. ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందో చూద్దామండి. karkataka రాశికి అధిపతి చంద్రుడు. karkataka రాశిలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే యొక్క కుజ గోచార ఫలితాలు వర్తిస్తాయి. karkataka రాశి నుండి ఐదు మరియు పద స్థానాలకు ఆధిపత్యం వహించేది కుజుడు. karkataka రాశి వారికి పరమ యోగకారకుడు కుజుడు అండి. ఎందుకనంటే ఐదవ స్థానం అంటే కోణం లక్ష్మీ స్థానం, పదవ స్థానం అంటే కేంద్రం విష్ణు స్థానం, డెవలప్మెంట్, మంచి ఆలోచన, మంచి ఇన్వెస్ట్మెంట్, ఇవన్నీ కూడా కలబోతగా ఉంటాయి. సో మరి ఈ ఐదు పది స్థానాలకు ఆధిపత్యం వహించేది మళ్ళీ యోగకారగ్రహం అంటున్నాము. అలాంటి ఆయన తన స్వస్థానాన్ని మేషాన్ని వదిలి పదవ స్థానాన్ని వదిలి పదకొండవ స్థానానికి వెళ్ళబోతున్నారు. అక్కడ ఆల్రెడీ ఎవరున్నారు అయ్యారంటే గురుగ్రహం ఉన్నారు. ఇక్కడ karkataka రాశి నుండి ఆరు మరియు తొమ్మిదవ స్థానాధిపతి గురుడు అవుతారు. సో రాశాధిపతి చంద్రుడు కూడా మిత్రుడే కాబట్టి ఆరవ స్థానం కాస్త నెగిటివ్ ఉన్న ఫలితం పాజిటివ్గానే ఉంటుందండి. తొమ్మిదవ స్థానాధిపతి పదకొండులో ఉన్నారు, కుజుడితో కలిసి యోగకారకుడు. మరి యోగం ఇవ్వాలా లేదా? డెఫినెట్గా ఇస్తారు. మళ్ళీ karkataka రాశిలో గురుడు పరమోచ్చ పొందుతారండి. కుజుడు నీచ పొందినా పరమోచ్చ పొందేది గురుడు, యోగకారకుడు కూడా కుజుడు. సో కాబట్టి ఏంటంటే ప్రతి గ్రహానికి ఏడవ దృష్టి ఉంటుందండి. దాంతోపాటుగా కుజగ్రహానికి అదనంగా నాలుగవ దృష్టి, ఎనిమిదవ స్థానం యొక్క దృష్టి ఉంటుంది. అంటే ఆయన ఉన్న స్థానం నుంచి ఒకటి, అంటే ఆ ఉన్నదంటే ఒకటో స్థానం, చతుర్థము, సప్తమము, అష్టమం, ఒకటి నాలుగు ఏడు ఎనిమిది దృష్టిలు ఉంటాయి. మరి ఈయన పదకొండవ స్థానంలో ఉన్నారు. అక్కడి నుండి మీ యొక్క ద్వితీయ స్థానాన్ని, మీ యొక్క పంచమ స్థానాన్ని, మీ యొక్క అష్టమ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. అంటే అసలు పదకొండులో ఏమి ఇస్తాడు అంటే పదవ అధిపతి పదకొండులో ఉన్నాడు. పదంటే వృత్తి, పదకొండు అంటే గెయిన్స్, లాభం. వృత్తి నుండి రావాల్సిన ధనం కావచ్చు, వృత్తి నుండి రావాల్సిన ఇంక్రిమెంట్లు కావచ్చు, వృత్తి నుండి రావాల్సిన ఏదైనా పిఆర్స్ లాంటి ఇంక్రిమెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మీకు రిలీజ్ అయ్యే సూచనలు బాగా ఉన్నాయి. పదంటే వృత్తి, పదకొండు అంటే కనుక నేమ్ అండ్ ఫేమ్. కాబట్టి మరికొంతమందికి ప్రమోషన్లు కూడా అందిపుచ్చుకునే అవకాశం ఉంది. బదిలీలతో కూడుకున్న ప్రమోషన్లు ఉంటాయండి. తొమ్మిది అధిపతి పదితో కలిసి పదకొండులో ఉన్నాడు. పదకొండు అంటే డిజైర్, తొమ్మిది అంటే దూరం ట్రాన్స్ఫర్, పది అంటే వృత్తి. వృత్తిపరంగా ట్రాన్స్ఫర్ అనేది కనపడుతూ ఉంది. పెద్దవాడిని కలుసుకుంటారు. సో కంఫర్ట్ జోన్లో కూడా వెళ్ళే అవకాశం చాలా బలంగా కనపడుతూ ఉంది.
కాకపోతే కేతు దృష్టి ఉంది కాబట్టి స్టార్టింగ్లో కాస్త టెన్షన్ పెట్టి ఇలా చివరికంతా ఇచ్చే అవకాశం అయితే కనపడుతూ ఉందండి. మీ యొక్క నెట్వర్క్ సర్కిల్ పరిధిని విస్తరిస్తారు. మీ యొక్క ఫ్రెండ్స్, తెలిసిన వారిని యొక్క నెట్వర్క్ గెయిన్స్ వాళ్ళ నుండి కూడా గెయిన్స్ అందిపుచ్చుకునే అవకాశం కనపడుతుంది. మీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఎఫెక్ట్గా ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు కూడా. మీ యొక్క ఫైనాన్షియల్ రంగంలో ఉన్నవారు కావచ్చు, ఫైనాన్షియల్ అనలైజర్స్ కావచ్చు, ఉద్యోగులు, వీరందరికీ కూడా డెఫినెట్గా బాగుంటుందండి. ఈ యొక్క కుజగ్రహ దృష్టి మీ యొక్క ద్వితీయ స్థానం మీద పడుతుంది. ద్వితీయం అంటే ధనం, కుటుంబం, ప్రాపర్టీ, family బిజినెస్, చిన్న పిల్లలు వారి యొక్క విద్య, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. కుటుంబంతో మీ యొక్క గెట్ టుగెదర్ లాంటివి కావచ్చు, సత్సంబంధాలు కావచ్చు, కలిసి ఉండటం వారితోటి ఇవన్నీ జరుగుతాయండి. కొంతమంది ఇంతకాలం ఉద్యోగపరంగా దూరంగా ఉండి ఉండొచ్చు, తిరిగి కలుసుకోవడం కావచ్చు. లేదంటే కొంతమంది family బిజినెస్ చేస్తూ ఉంటారు, కుటుంబ వ్యాపారాలు చేస్తూ ఉంటారు, వాళ్ళు మళ్ళీ రీయూనియన్ అయ్యి దాన్ని వృద్ధి చేసుకోవడం కావచ్చు. కొంతమంది ధనాన్ని సేవ్ చేసుకునే విధంగా అప్పులు తీర్చివేయటం, ధనాన్ని పోగు చేసుకునే ప్రయత్నాలు మొదలెడతారు. కొంతమంది బ్యాంక్ డిబెంచర్స్ లేకుంటే కనుక ఏమైనా ఇన్వెస్ట్ చేసుకోవటము లాంటి వాటి మీద కూడా చేస్తారు. మరి కొంతమంది బంగారు నగల వ్యాపారం వస్తువులు కూడా వారి యొక్క వ్యాపారం ఇంప్రూవ్ చేసుకునే విధంగా ఉంటుంది. మరి ఈ యొక్క కుజుడు యొక్క దృష్టి అనేది పంచమ స్థానం, ఐదవ స్థానం వృశ్చికం మీద పడుతుంది. స్వస్థానం, హ్యాపీ. ఎవరైనా కూడా వారి సొంత ఇంటి చూసుకున్నా వెళ్ళినా హ్యాపీగానే ఫీల్ అవుతారు, కంఫర్ట్గా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ యొక్క కుజ దృష్టి పంచమ స్థానం మీద ఉంది. అసలు పంచమ ఐదవ స్థానం అంటే ఏంటంటే మంత్రస్థానం, క్రియేటివిటీ, సంతానం, love and affections, affairs, expansion, భూమూలకంగా లాభం, ఇవి ఇండికేట్ చేస్తాయి. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా మీ యొక్క సంతానం విషయంలో మంచి గ్రోత్ చూస్తారు. అది మీకు ఆనందాన్ని కూడా ఇస్తుంది. సంతానము వారి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో బాగా రాణింపు ఉంటుందని చెప్పాలి. సంతానం లేని వారి కోసం ఎవరైతే ఉంటారో వారు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అయ్యే అవకాశం బలంగా కనబడుతూ ఉంది. కొంతమంది ట్రీట్మెంట్ ద్వారా కావచ్చు, ఏవి I mean ఐవీఎఫ్లు కావచ్చు, ఏది what ever it may be, న్యాచురల్గా కావచ్చు, ఆర్టిఫిషియల్గా కావచ్చు, వారి యొక్క చేసే ప్రయత్నాలు ఒక మంచి డాక్టర్ దొరకడము, ట్రీట్మెంట్ దొరకడము, లేకుంటే ఇంతకాలం వెయిట్ చేసినా కూడా వారు ఏదైనా గుడ్ రిజల్ట్, పాజిటివ్ న్యూస్ వినటము లాంటివి ఉంటాయండి. మీరు చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్ లాభానికి దారితీస్తాయి. కాకపోతే షార్ట్ టర్మ్ డే ట్రేడింగ్ అంటే కూడా కాస్త లాంగ్ స్టాండింగ్ పెట్టుకోగలిగితే మంచిది. నైన్త్ లార్డ్ గురుడు పదకొండులో ఉన్నారు, తొమ్మిదవ స్థానాధిపతి. లాంగ్ స్టాండింగ్ అంటే ఎక్కువ కాలం పెట్టుకోవడం, రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు, ఐదేళ్ళు, పదేళ్ళు ఇలా చేసేటువంటి ఇన్వెస్ట్మెంట్ బాగుంటాయి. కానీ డే ట్రేడింగ్లో కొంత మీరు జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే వక్రీకరించిన శనిగ్రహ దృష్టి కూడా మీకు పంచమ స్థానం మీద పడుతూ ఉంది కాబట్టి కొంత మీరు ఫోకస్డ్గా ఉండాలి. అదర్వైజ్ మీకు లాభమని చెప్పాలి. మీ యొక్క ఇష్టపడే వ్యక్తులతోటి క్లోజ్గా ఉండటం కావచ్చు, ఇవన్నీ జరుగుతాయి. మంచి గురువు దొరికితే మంత్రోపాసన, అదేవిధంగా మంత్ర సాధన చేయటం కావచ్చు, స్పిరిచువల్ ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాలు పంచుకోవటం లాంటివి కూడా చేస్తారని చెప్పాలండి. మరి ఈ యొక్క కుజగ్రహ దృష్టి ఆరవ స్థానం మీద కూడా పడుతుంది. అప్పులు తీర్చివేయటం, గతంలో ఉన్న అప్పులు ఏవైతే ఉన్నాయో అవి తీ మెల్లమెల్లగా తీర్చే ప్రయత్నాలు, లోన్స్ తీసివేయటం, కొంతమంది బంగారు లోన్గా పెట్టి కూడా తీసుకొని ఉండే ఉంటారు. సో అలాంటి లోన్స్ తీసివేయకపోతారండి. అదేవిధంగా మీకు హిడెన్ ఎనిమీస్ కొంతమంది ఉంటారు వృత్తి ప్రాంతంలో, వారి మీద ఫోకస్ చేయడం, టీంని సక్సెస్ఫుల్గా ముందుకు మీరు నడిపించడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. కోర్టు కేసులను జాప్యం జరుగుతూ ఉంటే వాటి నుంచి క్లియర్ అవ్వటం లేకుంటే ఫైనల్ కావటం కూడా తప్పనిసరిగా జరుగుతుందండి. ఏదైనా కొంతమంది జైలు, కోర్టు కేసులు లాంటి వివాదాలు ఇరుక్కొని ఉండి అందులో బెయిల్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే అలాంటి వారికి కూడా జన్మజాతక చక్రంలో కూడాను ఆరు, తొమ్మిది, పదకొండు స్థానాలు బలంగా ఉంటే బెయిల్ పొందడం కావచ్చు, బయటపడడం కావచ్చు. ఇంతకాలం ఏదైనా అనారోగ్య సమస్యలతో ఉంటే కనుక ఆ యొక్క అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొంది ఇంటికి తిరిగి రావడం హాయిగా లాంటివి జరుగుతాయండి. మొత్తంగా చూస్తే ఈ యొక్క కుజగ్రహ గోచార ఫలితం అనేది మంచి శుభ ఫలితాన్ని ఇస్తుంది ఈ యొక్క karkataka rasi వారికి అని చెప్పవచ్చండి. మీ యొక్క అభీష్టం, మీ యొక్క డిజైర్స్, కోరికలు నెరవేర్చుకుంటారని చెప్పవచ్చండి. సో ఇక్కడ రెండు, పదకొండు, తొమ్మిది స్థానాల సంబంధం వచ్చిందంటే ధనయోగం అండి, డెఫినెట్గా బాగుంటుంది. గురుడు జీవకారకుడు, కుజుడు శక్తికి కారకుడు. జీవశక్తి యోగంలో ఉన్నారు. ఎనర్జెటిక్గా, శక్తివంతంగా మీకు తోచినంత మీరు హ్యాపీగా ఎనర్జెటిక్గా పనిచేస్తారు. సో have proper plan చేసుకొని రెజ్యూనేట్ కండి, మంచి సక్సెస్ఫుల్గా పనిచేసుకోవచ్చండి. రెమెడీస్ ఏంటయ్యానంటే గురు కుజ కాంబినేషన్, శివారాధన, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మంచి ఫలితం ఇస్తుంది. ప్రతిరోజు స్నానం ఆచరించిన తర్వాత బ్రుకుటిన రెండు కనుబొమ్మల మధ్య తడిపిన గంధము దాని మీద బొట్టు పెట్టుకోగలిగితే కనుక సో ఎదుటివారి యొక్క నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఆరా పడకుండా ఉంటుంది, మీ యొక్క ఆరా డిస్టర్బ్ కాకుండా ఉంటుంది, ఎనర్జీగా ఉండగలుగుతారు. గురువారం రోజున బాగా నానబెట్టిన శనగలు ఒక ఒక కాపర్ ప్లేట్లో మీరు గణపతికి నివేదించి, గణపతి గణేష స్వామికి నివేదించి మీ యొక్క మనసులో అభిష్టం అంటే మీ యొక్క కోరిక చెప్పుకొని గణేష అష్టోత్తరం కావచ్చు, మంత్రాలు, గణపతి మంత్రాలు, గణేష గాయత్రి మంత్రం ఏదైనా మీకు తోచింది చదవండి. డెఫినెట్గా మీ యొక్క కోరికలు నెరవేరుతాయండి. మీకు ఇంకా karkataka rasi వరకు తెలుసుకోవాలి అనుకుంటే karkataka rasi వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగిందండి మనం. సో ఆ యొక్క వీడియో లింకు దాంతోపాటుగా మీకు స్టిల్ ఇంకా అష్టమ శని నడుస్తుంది. ఎప్పటి వరకు ఉంది అంటే twenty ninth March two thousand twenty five వరకు కూడా ఉంది. సో ఆ వక్రీకరించిన శని యొక్క ప్రభావం karkataka rasi వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, ఉంటుంది జూన్ ముప్పై నుండి నవంబర్ పద్నాలుగు మధ్య అనే వీడియో కూడా రిలీజ్ చేశాము. సో ఈ యొక్క రెండు వీడియోల లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. దాని ద్వారా మంచి విషయాలు మీకు అవగతమవుతాయండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.